Welcome to NML news channel. ప్రథమ చికిత్స శిక్షణతో ప్రాణ నష్టం తగ్గించవచ్చు. జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు. ప్రథమ చికిత్స శిక్షణ తరగతులు యువతలో చైతన్యం పెంచి ప్రాణ నష్టం తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తాయని జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు అభిప్రాయపడ్డారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ శ్రీకాకుళం జిల్లా శాఖ ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. రోడ్డు ప్రమాదాల వంటి అత్యవసర పరిస్థితుల్లో వెంటనే స్పందించడం ద్వారా గాయపడిన వారిని రక్షించవచ్చని ఆయన స్పష్టం చేశారు. జిల్లా red cross chairman P Jaganmohan Rao మాట్లాడుతూ, ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి ప్రథమ చికిత్స అవగాహన అవసరమని, ఇది ప్రాణాల్ని కాపాడే ముఖ్య సాధనమని తెలిపారు. వైస్ చైర్మన్ డాక్టర్ కె సుధీర్ మాట్లాడుతూ, ప్రథమ చికిత్స జ్ఞానం తోటి వారిని ఆపత్కర పరిస్థితుల్లో రక్షించే శక్తినిస్తుందని పేర్కొన్నారు. అనంతరం పాల్గొన్న వారికి ధృవపత్రాలు అందజేశారు. ఫస్ట్ ఎయిడ్, కృత్రిమ శ్వాస, గుండెపోటు, ఎముకలు విరిగినప్పుడు చేయాల్సిన చర్యలు, రక్తస్రావం నియంత్రణ, కాలిన గాయాలు, మధుమేహం, రక్తపోటు, పాముకాటు, ఇతర జంతువుల కాట్లు వంటి అంశాలపై K Satyanarayana, G Ramana, P Chaitanya Kumar శిక్షణనిచ్చారు. ఈ కార్యక్రమంలో MC number B Chinmayarao, A Narasingarao, Gunakarrao, red cross సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కారణం మరి మీ అందరికీ కూడా ఇంతకుముందు దీని మీద చిన్న పెద్ద ఎక్స్పీరియన్స్ ఉండే ఉంటుందని అనుకుంటున్నాను. మొన్న కూడా సత్యసాయిబాబా పుట్టపర్తి వారి వాళ్ళ నుంచి గర్ల్స్ స్టూడెంట్స్కి వారు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే పెద్ద.